Welcome to PVR News. Macherla పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తహసీల్దార్ కిరణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా విరజిల్లుతుందని, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మనందరికీ రక్షక కవచం అని కొనియాడారు. రాజ్యాంగం కల్పించిన హక్కులతో పాటు బాధ్యతలను కూడా ప్రతి పౌరుడు విధిగా పాటించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చూడటమే తమ లక్ష్యమని, తమ సిబ్బంది అంకిత భావంతో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిటి వాణి, ఆర్ఐ అనిల్ కుమార్, విఆర్ఓలు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
Stand at ease. Attention.
Scene scene scene.
Praise song. Vande Mataram. సుజలాం సుఫలాం మలయశ్యామలాం మాతరం. వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయాతరం.
పైకి పైకి. అదే అదే ఇదే సార్, ఇదే సార్, ఇక్కడ కాదు.
Order. National anthem begin.
बोलो स्वतंत्र भारत के, भारत माता को।
గణతంత్ర దినోత్సవ వేడుకలకు చేసిన కార్యాలయ సిబ్బంది, అదేవిధంగా గర్ల్స్ హై స్కూల్ పిల్లలు సిబ్బంది, అదేవిధంగా చైతన్య స్కూల్ పిల్లలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి మన భారతదేశంలో ఎన్నో కులాలు, మతాలు, జాతులు, వర్గాలు ఉన్నాయి. కానీ అందరూ కూడా సంతోషంగా జరుపుకునే పండుగలు రెండే రెండు. అవి స్వాతంత్ర దినోత్సవం, ఒకటి గణతంత్ర దినోత్సవం. మరి ఈరోజు మనం మన రాజ్యాంగం అమల్లోకి వచ్చినందుకు సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నాం. ఇది యావత్ భారతదేశం అంతా కూడా ఎంతో సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ. మనకు స్వతంత్ర భారతదేశం వచ్చిన తర్వాత రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఆ రాజ్యాంగం ద్వారా మనకి కొన్ని హక్కులు, బాధ్యతలు సంక్రమించే రోజు. మరి మనము ఈ రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేసే పరిధిలో మేము కూడా బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాం. నేను కూడా మీలాగే చిన్నప్పుడు స్కూల్లో ఈ రెండు రోజులు చాలా సంతోషంగా ఉండేది. ఎందుకంటే ఉదయాన్నే స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ టీచర్స్ వాళ్ళందరూ కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ అవన్నీ అరేంజ్ చేసేవాళ్ళు, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇచ్చేవాళ్ళు. ఆ రోజు మధ్యాహ్నం నుంచి సెలవు ఉండేది, వెళ్ళి హాయిగా క్రికెట్ ఆడుకోవడము, ఏదో పని చేస్తుండేవాళ్ళు. అంతటితో గడిచిపోయింది. కానీ మరి తల్లిదండ్రుల దీవెనలతో కానీ, భగవంతుడి దీవెనలతో కానీ ఈరోజు గణతంత్ర దినోత్సవం రోజున ఒక జాతీయ జెండాని ఆవిష్కరించేటువంటి అవకాశం నాకు కలిగింది. అది ఏ విధంగా వస్తుంది? అందరికీ రాదు అవకాశం. ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసే అవకాశం అందరికీ రాదు. నాతో పాటు చదువుకున్న వాళ్ళు చాలా మంది వివిధ రంగాల్లో మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. కానీ దేవుడు మనకి ఆ అవకాశం ఇచ్చాడు, పెద్దలందరూ కూడా అవకాశం ఇచ్చారు. ఆ మహానుభావుడు రాసిన రాజ్యాంగం అవకాశం ఇచ్చింది. అది ఏ విధంగా వస్తుందంటే కేవలం చదువు ద్వారా వస్తుంది. కష్టపడి చదువుకుని మీరు కూడా మరి ఆ మహానుభావులు ఇచ్చినటువంటి మార్గాన్ని, దిశని మరి అనుసరిస్తూ బోధన చేసేటువంటి టీచర్స్కి, అదేవిధంగా మీ స్కూల్కి, మన మండలానికి చక్కగా మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. రాబోయేటువంటి మరి ఎగ్జామ్స్లో అది మీరు 9th class కావచ్చు, 10th class కావచ్చు, చక్కగా చదవాలి, బాగా కష్టపడి చదవాలి, మీ తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకొని చదవాలి, మీ స్కూల్కి టీచర్స్ అందరికీ మంచి పేర్లు తీసుకురావాలి. అదే మన బాధ్యత.
రాజ్యాంగం మనకిచ్చిన బాధ్యత ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. నాకు ఈ మండలానికి తహసీల్దార్గా అధికారం ఇచ్చారు కాబట్టి నా దగ్గరకు వచ్చిన ప్రజలందరూ కూడా చక్కగా పనిచేయాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, వాళ్ళ సమస్యలు తీరే విధంగా చట్ట పరిధిలో పనిచేయాల్సిన పని ఉంటుంది. అదేవిధంగా మీకు కూడా మీ పని ఏంటంటే, మీ బాధ్యత ఏంటంటే బాగా చదువుకొని మరి టీచర్స్ చెప్పేటువంటి లెసన్స్ అని జాగ్రత్తగా విని మీ కుటుంబానికి, స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. ఆ విధంగా మీరందరూ కూడా మంచిగా ఎదుగుతారని, ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
చేయాలి అన్న ఇష్యూ వచ్చినప్పుడు మనకంటూ ఒక రాజ్యాంగం ఉండాలి, మనకంటూ స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు ఉండాలి అని చెప్పేసి ఒక రాజ్యాంగాన్ని రూపొందించుకొని ఆ రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చిన 1950 జనవరి 26న ఈరోజు మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి రాజ్యాంగాన్ని రూపొందించిన మహా వ్యక్తుల్ని ఈరోజు మరి జ్ఞాపకం చేసుకుంటూ ఫ్లాగ్ హోస్టింగ్ చేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.